హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు ఎడిటోరియల్ అంశంగా కత్తులు దూసుకుంటున్న మిత్రులు ఈ అంశాన్ని అమెరికన్ రాజకీయాలుగా ఆ అంశంగా మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. కత్తులు దూసుకుంటున్న మిత్రులు ఈనాడు ఎడిటోరియల్ సౌజన్యాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు వినిపిస్తున్నాను, ఇక వినండి. తాను పెట్టింది శాపం, ఇచ్చింది వరం అన్నట్లుగా చెలరేగిపోతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అతనిపై స్వదేశంలోనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ప్రభుత్వం అంటే తనకు కావలసిన వారికి లబ్ధి చేకూరుస్తూ గిట్టని వాళ్లను వేధించేందుకు పనికి వచ్చే సాధనం అనే భావన ట్రంప్లో బలంగా ఉందని, అమెరికా ప్రజాస్వామ్యానికి అది ప్రమాదకరం కానున్నదని హెచ్చరికలు కొన్నాళ్లుగా వెలువడుతున్నాయి. టెస్లా అధినేత ఎలాన్ మస్క్తో ట్రంప్ విభేదాలు ముదిరి పాకాన పడిన వేళ వ్యక్తిగత రాగద్వేషాల ప్రదర్శననే పరిపాలనగా భావిస్తున్న అగ్రరాజ్యాధిపతి పెడపోకడలు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశాలు అవుతున్నాయి. నిన్న మొన్నటి వరకు తనను భుజానికెత్తుకొని మోసిన మస్క్ ఇప్పుడు దుమ్మెత్తి పోస్తుండటంతో ఆయన సంస్థలకు ఇచ్చిన ప్రభుత్వ రాయితీలు, కాంట్రాక్టులను రద్దు చేస్తాను అని ట్రంప్ బెదిరించారు. అధికారాన్ని అడ్డు పెట్టుకొని విమర్శకుల నోళ్లు మూయించాలనుకోవడం ట్రంప్ అప్రజాస్వామిక ఆలోచనలకు అద్దం పడుతుంది. భావ సారూప్యత లేశమైనా లేకుండా స్వార్థ ప్రయోజనాల కోసమే చేతులు కలిపిన వ్యక్తుల నడుమ స్నేహానికి ఆయుష్ తక్కువ అన్న వాస్తవాన్ని డొనాల్డ్ ట్రంప్, ఎలాన్ మస్క్ల ప్రచ్ఛన్న యుద్ధం మరోసారి చాటి చెబుతోంది.
దక్షిణాఫ్రికాలో జన్మించిన మస్క్ పంతొమ్మిది వందల తొంభైలో అమెరికాలోకి వలస వచ్చాడు. చిన్న వ్యాపారాలతో మొదలుపెట్టి అపర కుబేరుడిగా అవతరించారు. మొదట్లో డెమోక్రాట్ల వైపు మొగ్గు చూపిన మస్క్ అధ్యక్ష పదవికి ట్రంప్ సరైన వ్యక్తి కాదనే కటువు వ్యాఖ్యలు చేశారు. రెండు వేల పదహారు పోరులో ట్రంప్ ఘన విజయం తరువాత ఆయన ఆర్థిక సలహా మండలిలో చేరిపోయారు మస్క్. ప్యారిస్ ఒప్పందం నుంచి అమెరికా వైదొలగడాన్ని నిరసిస్తూ కొద్ది కాలానికే తన పదవికి రాజీనామా చేశారు మస్క్. ట్రంప్ వానప్రస్థానానికి వెళ్లాల్సిన సమయం ఆసన్నమైందని ఇరవై ఇరవై రెండులో మస్క్ చురక వేశారు. రెండేళ్లు గడిచాయో లేదో ట్రంప్పై మస్క్కు ఒక్కసారిగా ఎక్కడలేని ప్రేమాభిమానాలు పుట్టుకొచ్చాయి. రిపబ్లికన్ల విజయం కోసం మస్క్ నిరుడు ఇరవై ఐదు కోట్ల డాలర్లు వెదజల్లారు. నిజానికి పర్యావరణ పరిరక్షణ మొదలు వలసల దాకా అనేక అంశాల్లో ట్రంప్, మస్క్ వారి మధ్య అభిప్రాయ భేదాలున్నాయి. అయినప్పటికీ రాజకీయ, వ్యాపార అవసరాలు వారిని ఒక దగ్గరికి చేర్చాయి. ఒక వరలో రెండు కత్తులు ఇమడవు అన్నట్లు చివరికి ఆ బంధం బెడిసి కొట్టక తప్పలేదు. ట్రంప్ మస్క్ మధ్య పెరిగిన దూరం నాసా ప్రణాళికలకు విఘాతకరం కానున్నది. ప్రయోగాల కోసం ఇటీవలి కాలంలో నాసా ఎక్కువగా మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ పైనే ఆధారపడుతుంది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వ్యోమగాములు, ఆహారం, పరికరాలను తరలించడానికి స్పేస్ ఎక్స్ రూపొందించిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ దాన్నే అమెరికా నమ్ముకుంటుంది. ట్రంప్తో గొడవల నేపథ్యంలో దాని సేవలను ఉపసంహరిస్తామని ప్రకటించిన మస్క్ మళ్లీ వెనక్కి తగ్గారు. గడచిన ఎనిమిదేళ్లలో స్పేస్ ఎక్స్కు రెండు వేల కోట్ల డాలర్లకు పైగా అమెరికా ప్రభుత్వ కాంట్రాక్టులు దక్కాయి. అమెరికా అంతరిక్ష పరిశోధనల్లో ఆ సంస్థ ఎంతటి కీలక పాత్రదారో దీంతో అర్థం చేసుకోవచ్చు, ట్రంప్ పట్టుబట్టి కాంట్రాక్టుల రద్దు వరకు వెళితే దాని పర్యవసానాలు అమెరికా ప్రయోజనాలనే దెబ్బతీయవచ్చు. విద్యుత్ వాహనాలు, హరిత ఇంధనాలకు నిధుల ప్రవాహాన్ని బిగబట్టేందుకు ట్రంప్ సర్కారు ప్రతిపాదించిన బిల్లును మస్క్ గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. ట్రంప్ ఏకపక్ష విధానాలు, పాలనా ప్రాధాన్యాలు ఆయన సన్నిహితులకే నచ్చడం లేదని దీంతో అవగతమవుతుంది. ఎవరేమనుకున్నా తాను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అన్నట్లుగా వ్యవహరిస్తున్న ట్రంప్ ధోరణులు అమెరికా ప్రతిష్టను పలచన చేస్తున్నాయి. అంతర్జాతీయ సంబంధాల్లో అనిశ్చితికి కారణమవుతున్నాయి. ఇదండి కత్తులు దూసుకుంటున్న మిత్రులు అనేటువంటి ఈనాడు ఎడిటోరియల్ను మన కానమోకు కథ వచ్చిన శ్రోతలకు అమెరికన్ పాలిటిక్స్ అంశంగా వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.